మన రెండు గాజులు అమ్ముకోవాల్సి వస్తుంది.
మీరు
మీరేమంటే ఉన్నా నేను పర్టికులర్గా ఈ ఒక్క వీడియోనే లాంగ్ వీడియో షూట్ చేశాను. కాళ్ళు వాచిపోయాయి. అలా అరేంజ్ చేస్తారు నాన్న అని చెప్పేసి తీసుకొచ్చి ఇదే నా మాట, నా మాటే శాసనం అని చెప్పేసి కూర్చుంటారు కదా ఆ ప్లే.
చాను.
హలో అందరికీ, అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాహుబలి ఈ పేరు తెలియనోళ్ళు లేరు. చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు, చిన్న పిల్లలంటే తొమ్మిది పదేళ్ళు కాదండోయ్, రెండు మూడేళ్ళు వాళ్ళని కూడా ఒక ఊపు ఊపేసిన సినిమా ఇది. ఆ సినిమాలో కాస్ట్యూమ్స్ అయితే ఏంటి, సెట్టింగ్ అయితే ఏంటి, హీరో హీరోయిన్ మేకప్ అయితే ఏంటి, ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే అన్నీ అద్భుతాలే. ఈ రోజు మనం ఆ అద్భుతాన్ని చూడడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతున్నా కూడా ఇక్కడికి రావడానికి మాత్రం ఇప్పుడు టైం కుదిరింది. ఎందుకంటే ఇక్కడికి రావాలంటే వన్ డే మొత్తం ఇక్కడే స్పెండ్ చేయాలి. మనకి చాలా తీరిక చూసుకొని రావాలన్నమాట. ఎందుకంటే చూడటానికి అన్ని ప్లేసెస్ ఉంటాయి, మన కళ్ళు చెదిరిపోతాయి అంతే. మనం ఒక్కోసారి చిన్న పిల్లలు కూడా అయిపోతాము మనకి తెలియకుండానే. ramoji filmcityకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్లేసెస్ చూస్తుంటే చిన్న పెద్ద అని తేడా ఏముండదు. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హై ఇది చూడు, అక్కడ చూసాం కదా, ఇది చూడు, ఆ సినిమాలో చూసాం కదా అనుకుంటూ తిరుగుతూ ఉంటాము. టైమే తెలియకుండా, మాకే తెలీదు early morning nine o'clock వస్తే ఈవినింగ్ సిక్స్ వరకు అసలు మేము ఎలా తిరిగామనేది. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు వాచిపోయాయి, అంతలా తిరిగామన్నమాట. ఇక్కడ ramoji filmcityలో బోల్డ్ అన్ని ప్లేసెస్ ఏ ఉన్నా నేను పర్టికులర్గా ఈ ఒక్క వీడియోనే లాంగ్ వీడియో షూట్ చేశాను. ఎందుకంటే ఈ mahishmathi రాజ్యానికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారంటే నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ మీరు లోపలికి వచ్చిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్లో ఇట్లా శివలింగం ఉన్నాయి కదా, రానా ఇంకా ప్రభాస్ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు ఖడ్గం తోటి. ఆ సీన్స్ అన్ని ఇక్కడే షూట్ చేశారు. ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే మనకి శివగామి రమ్యకృష్ణ గారు కూర్చున్న ప్లేసెస్, అంటే ఇదే నా మాట, నా మాటే శాసనం అని చెప్పేసి కూర్చుంటారు కదా ఆ ప్లేసు, ఇంకా రానాకి పట్టాభిషేకం చేసిన ప్లేస్, ఇదంతా ఇక్కడే అన్నమాట. మా పిల్లలైతే లోపలికి రాగానే, మాహిష్మతిలోకి రాగానే ఫుల్ ఎగ్జైట్ అయిపోయారనమాట. ఎందుకంటే ఒక మ్యూజిక్ అన్ని సైడ్ల నుంచి సౌండ్ బాక్సులు పెట్టేస్తున్నారు. లోపలికి ఎంట్రీ ఇవ్వగానే స్లోగా చాలా లో మ్యూజిక్ తోటి mahishmathi సామ్రాజ్యం అంటే వస్తుంది బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్. ఏదైతే మూవీలో ఉంటుందో ఆ మ్యూజిక్ అనమాట. అసలు లోపలికి రాగానే గూస్ బంప్స్ వచ్చినాయి ఆ మ్యూజిక్ వల్ల. ఇంకా ఇక్కడ ఫ్లోర్ అంతా సిమెంట్తో ఉంది కదా, కానీ స్టెప్స్ కానీ ఇక్కడ ఉన్న అన్నీ కూడా మనకి పిఓపి తోటే చేశారు ఆల్మోస్ట్. ఈ క్రొకడైల్స్ అయితే గట్టిగానే ఉన్నాయి, సిమెంట్తోనే అనిపించింది మాకు. ఇక్కడంతా వాటర్ వదిలేశారు కదా సినిమాలో, కానీ ఇప్పుడు వాటర్ అదేం లేదు. పిల్లలైతే వాటిని చూసి భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ తర్వాత ఇక్కడ ఇది ఉందన్నమాట. మా ప్రిక్కికి అయితే ఇది చూడగానే చాలా ఎక్సైట్ అయిపోయాడు. అంటే మూవీస్ పిల్లలకి ఇప్పుడు మూవీస్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు the Magadheera movie కానీ, ఇప్పుడు ఇది బాహుబలి కానీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. వీటిలో ఎక్కువగా వాడినవన్నీ వీళ్ళు ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా చూసినప్పుడు పిచ్చ హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు.
ఇంక
ఇక్కడ దేవసేనకి అనుష్కకి సంకెళ్ళు వేస్తారు కదా, ఆ ప్లేస్ అనమాట ఇది. ఎండలో ఎక్కువసేపు నిలబడి పాపం దాహం వేస్తుందని చెప్పి మా వారు వాటర్ ఇస్తున్నారు.
మేము
వెళ్ళిన రోజు సాటర్డే కావడంతో పిల్లలందరికీ, అంటే చాలా స్కూల్స్ పిల్లలకి ఫీల్డ్ ట్రిప్ల కోసం ramoji filmcity తీసుకొచ్చారు. దానివల్ల పిల్లలు ఎక్కువగా కనిపించారనమాట. పిల్లలు ఇక్కడ ఎంత ఎంజాయ్ చేశారంటే అసలు వాళ్ళ ఆటలకి హద్దులు లేవు. ఇంకా ఒక్క స్కూల్ అని కాదు, ఒక మూడు నాలుగు స్కూల్స్ వచ్చినాయి. ఆ స్కూల్స్ అందరూ ఎక్కడ ప్లేస్ ఇవ్వట్లేదు మనకి, అంత ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడికంటే అక్కడికి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడం, ఫొటోస్ సార్ అంటే సార్లకు కూడా టీచర్స్కి కూడా భయపడకుండా సార్ మమ్మల్ని ఫోటో తీయండి మమ్మల్ని ఫోటో తీయండి అనేసి ఫుల్ ఎగ్జైట్ అయిపోతా ఉన్నారు. అసలు ఆ స్కూల్స్ వాళ్ళని గ్రేట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టి ఫీల్డ్ ట్రిప్కి ramoji filmcity తీసుకొచ్చారంటే వాళ్ళు ఇంత చిన్న ఏజ్లోనే ఇవన్నీ చూస్తున్నారు అని మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇది చూసినట్లయితే మన ప్రభాస్ గారు ఈ రథాన్ని ఆపుతారు కదా, రాజమాత శివగామి దేవి తల మీద పెట్టుకొని అట్లు వెళ్తున్నప్పుడు ఏనుగులు తెంపేసుకుంటే దీ కింద నుంచి దీని కింద నుంచి వెళ్ళిపోతారు కదా, అదనమాట. మూవీ చూసిన వాళ్ళకైతే నేను చెప్పేది ఈజీగా అర్థమైపోతుంది. మూవీ చూడకుండా ఎవ్వరు ఉండరని అనుకుంటున్నాను నేను. ఇంకా ఇది దగ్గర నుంచి చూస్తుంటే ఎంత బాగా డిజైన్ చేశారు, ఎంత బాగా చెక్కారో అసలు భలే బాగా అనిపించింది నాకు. అసలు వుడ్డా లేకపోతే కాదా అని మనకి అర్థం కాదనమాట, అలా ఉంది. ఇక మా వాడు మమ్మీ మమ్మీ లోపల చూడు అసలు ఏంటిదని చెప్పేసి చూపిస్తున్నాడు. మామూలుగా అక్కడ నిలబడడానికి స్టేజ్ లాగా అట్లా అరేంజ్ చేస్తారు నాన్న అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా ఇంకొంచెం లోపలికి వచ్చిన తర్వాత రానా విగ్రహం అనమాట. ఇంకా రానా స్టాచ్యూ పక్కనే మనకి బాహుబలి దర్బార్ అని చెప్పేసి ఫుడ్ దొరుకుతుంది అనమాట. ఇంకా అప్పటికే ఫుల్గా తిరిగి తిరిగి అలసిపోయాము, అందరికీ ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, కాసేపు ఎక్కడైనా కూర్చుందాం రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుంది. ఇంకెలాగో లంచ్ టైం కూడా అయింది, టూ థర్టీ అయిందనమాట మేము అక్కడ ఆ బాహుబలి ప్లేస్కి mahishmathi కి వచ్చేసరికి. అయితే సాటర్డే కావడంతో నో నాన్ వెజ్ కదా, ఇంకా వెజ్ కోసం చూస్తుంటే దేవసేన బిర్యానీ కనిపించింది. ఇక్కడ బాహుబలి బిర్యానీ, దేవసేన బిర్యానీ అనేసి రెండు హైలైట్స్ ఉన్నాయన్నమాట. బాహుబలి బిర్యానీ ఎవరైనా ఛాలెంజ్ తీసుకుంటే వాళ్ళకి ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయట. మేమైతే ఇవాళ ప్యూర్ వెజ్ కాబట్టి దేవసేన బిర్యానీ తీసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్, బాహుబలి బిర్యానీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇక నార్మల్ దోశ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్, రవ్వ దోశ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ ఒక నెల రోజులు భోజనం చేయాలని కోరిక ఎవరికైనా ఉంటే మన రెండు గాజులు అమ్ముకోవాల్సి వస్తుంది. మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, అదే చేత్తో meethonelloreammaiని సబ్స్క్రైబ్ చేసేయండి.